వాస్తవంగా ఎన్ ఎలాంటి అభివృద్ధి లేకుండా అట్టడుగున అణగారిపోయిన వర్గాలు ఎవరైనా ఉన్నారంటే గిరిజన పుత్రులు, గిరిజన మహిళలు, గిరిజన కుటుంబాలు. ఇది గత భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై సంవత్సరాలలో ఎవరూ కూడా పట్టించుకోనటువంటి వర్గం, అన్యాయం అయిపోతున్న వర్గం గిరిజనులు. అలాంటి గిరిజనులు ఫస్ట్ అట్టడుగు వర్గాల నుంచి అభివృద్ధి చేసుకుంటా రావాలని పవన్ కళ్యాణ్ గారి ఆలోచన నిజంగా ఆయన పాదాలకి నమస్కారం చేయాలి. ఇంత గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి అసలు వాళ్ళని ఎలా మనం పైకి తీసుకురావాలి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా బాగుంటుంది అని ఆలోచన చేసి ఒక గ్రామంలో చెప్పులు లేకపోవడం చూసి గ్రామం మొత్తాన్ని కూడా చెప్పులు పంపించారు. అలాగే చే ఒక గ్రామంలో చీరలు పంపించారు. ఈవేళ ఆయన ఫామ్ హౌస్లో పండినటువంటి మామిడి పళ్ళు ప్రేమతో ఇచ్చారు. ప్రేమతో వారి మీద ఉన్నటువంటి అభిమానంతో గిరిజన కుటుంబాలు, గిరిజన వారి బతుకులు బాగుండాలని, వారు మన అందరితో పాటు సమానంగా ఉండాలని, వారి బిడ్డలు చదువుకోవాలని నిజంగా ఆయన పడుతున్న తపన చూస్తుంటే ఇతను కదా నిజమైన అల్లూరి సీతారామరాజు, ఇతను కదా సుభాష్ చంద్రబోస్ అన్నంత ఆనందంగా ఉంది ఈవేళ.
అంటే ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక్కొక్క గిరిజన గ్రామానికి ఒక్కో విధంగా మేలు చేస్తున్నారు. అది తన సొంత జోబుల డబ్బులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం డబ్బు కావచ్చు. అక్కడ రోడ్లు వేస్తున్నారు, బడులు కట్టిస్తున్నారు, వాళ్ళకి బోర్వెల్లు. ప్రత్యేకించి కూడా గిరిజన ప్రాంతాల ప్రజల మీద పవన్ కళ్యాణ్ గారు ఎంత దృష్టి పెట్టడం వైపు కొంతమంది నెగిటివ్గా ఓట్ బ్యాంక్ కోసం అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు దానికోసం?
ఆయన ఓట్ బ్యాంక్ కోసమో లేకపోతే ఆయన పేరు కోసమో చేయడండి. ఆయన ఎప్పుడు కూడా దారిద్ర్య రేఖకి దిగువనున్నటువంటి ఎంతో కష్టాలు అనుభవిస్తున్నటువంటి కుటుంబాలు ఏమైనా ఉన్నాయంటే ఓన్లీ గిరిజన ప్రజలే ఇప్పుడున్న పరిస్థితిలో. ఇప్పుడు బాగా అభివృద్ధి చెందినటువంటి మన ఇండియాలో ఇంకా అట్టడుగును ఉండిపోయి ఎలాంటి అభివృద్ధికి నోచుకోక, చదువులు సరిగా రాక, వాళ్ళకు ఉద్యోగాలు లేక ఆ కొండ పొడి వ్యవసాయాలు చేసుకుంటూ ఆ కాయలు అవి తింటూ జీవనాన్ని సాగిస్తున్నటువంటి దుర్భర జీవితాలు గిరిజన పుత్రులు. అలాంటి జీవితాలు బాగుపడాలని నిరంతరం తపన పొందుతున్నారు. ఈ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ముందుగా గిరిజనుల జీవితాలు బాగుండాలని ఎక్కువగా తపన పొందేది పవన్ కళ్యాణ్ గారు. ఈవేళ వెయ్యి సుమారు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా, మంచినీటి సౌకర్యమే కాకుండా వారు జీవన ప్రమాణాలు బాగుండాలని ప్రతి రోడ్డు కూడా అద్భుతంగా చేస్తున్నారు. ఈయన గిరిజన పుత్రుల పాలిట మరో అల్లూరి సీతారామరాజు.
ఖచ్చితంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏవైతే అభివృద్ధి చేస్తున్నారో అంటే అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం, పాడేరు ఈ ప్రాంతాలన్నీ కూడా అసలు జనసేనకు ఓట్ బ్యాంకే లేదు ఒక రకంగా వాస్తవంగా మాట్లాడుకుంటే. కానీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కోసం కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు, మంచినీటి సదుపాయాలు, బడులు, కరెంటు సదుపాయాలు అన్ని కూడా కల్పించడం బట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఒక మీరనేటట్టు ఒక అల్లూరి సీతారామరాజులాగా కనిపించే అవకాశం ఉందా రాబోయే రోజుల్లో? వాళ్ళని మర్చిపోలేరంటారా?
ఖచ్చితంగా మర్చిపోరండి. గిరిపిత్రులు నమ్మితే ప్రాణం ఇస్తారు. పవన్ కళ్యాణ్ గారికి ఓట్ బ్యాంక్తో పని ఏముందండి? వాళ్ళ బ్రతుకులు బాగుంటే వాళ్ళు ఓట్లు వేసినట్టే లెక్క. ఆయన ఓట్లు కావాలని ప్రయత్నం చేయడండి. పదవి అలంకారమే తప్ప ఆయనకు అవసరం కాదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నిజంగా ప్రారంభించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గిరిజనుల కాడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నాడు. ఈ ఐదు సంవత్సరాలు గిరిజన జీవితాలు బాగుంటాయి, గిరిజన గ్రామాలు బాగుంటాయి, గిరిజన రోడ్లు బాగుంటాయి, గిరిజనులు ప్రతి ఒక్కరికి కూడా మంచినీటి సౌకర్యం అందుతుంది. వాళ్ళు మైళ్ళు మైళ్ళు వెళ్ళి నీళ్లు తెచ్చుకునేటటువంటి ఆ దుర్భర స్థితిని నుంచి బయటపడేస్తాడు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా గురుపుత్రుల ఆ ముఖాల్లో ఆనందం చూడడం ఆనందం చూడడమే ఆయన కర్తవ్యం. కాబట్టి బ్రహ్మాండంగా గిరిజన పుత్రుల జీవితాలు బాగుంటాయి. వాళ్ళను మాత్రం ఇంత అద్భుతంగా ఎంత ప్రేమతో పంపిన మామిడి పళ్ళు, అతను ఫామ్ హౌస్లో పండిన మామిడి పళ్ళు గిరిజన పుత్రుల దాకా చేర్చారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. Thank you sir.
ఒక్క మాటలో పవన్ కళ్యాణ్ గారు ఇలా గిరిజన పుత్రుల గురించి పట్టించుకున్న నాయకుడు అంటూ ఇప్పటివరకు ఎవరు లేరు. అది ఈయన అని చెప్పి మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. మీరు అటువంటి నాయకుడి గురించి మీరేం చెప్తారు?
ఏం చెప్తారండి, మనుషుల్లో మహానుభావుడు, ఏ రాజకీయ నాయకుల్లో కరెక్షన్ లేనివాడు, నిజాయితీపరుడు, నిష్కలం, ఎలాంటి కలంకం లేనటువంటి వ్యక్తి, మహానుభావుడు, మనుషుల్లో దేవుడు.